Good morning everybody, my dear students. ఇప్పుడు అందరూ టెన్త్ క్లాస్ పబ్లిక్ ఇంకా దగ్గరలో ఉంది, చాలా దగ్గరలో మనకి ప్రీ ఫైనల్స్ అవుతున్నాయి. కాబట్టి పిల్లలు ఎగ్జామ్ టెన్షన్లో ఉన్నారు. అంచేత మీరు ఎగ్జామ్ అని టెన్షన్ పడిన అవసరం లేదు. చదివేది ఎలా అంటే కాన్సన్ట్రేషన్తో చదవండి. చదువుతున్నాం కదా అని చెప్పని అంటే బుక్ ముందరే ఉంటుంది, కానీ మన కాన్సన్ట్రేషన్ మిస్ అయితే కనుక మీరు టెన్షన్ మిగులుతుంది తప్ప ఏమి రాదు. కాబట్టి మీరు టెన్షన్ అయితే పడద్దు, ప్రశాంతంగా చదువుకోండి. మీరు ఫస్ట్ నుంచి చదివారు కదా, అవన్నీ గుర్తుపెట్టుకోండి. అలాగే మోడల్ పేపర్స్ ఉన్నాయి కదా, వాటిని చక్కగా రివైజ్ చేసుకోండి. రివైజ్ చేసుకుంటే చక్కగా మీకు వస్తాయి. అలాగే ప్రీ ఫైనల్ పేపర్స్లో కూడా చాలా వరకు మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు వస్తాయి. అంటే చాయిస్ వదిలి మనం అన్నీ చదువుకోవాలి. అలాగే గ్రాండ్ టెస్ట్ పేపర్స్, అట్లాగే లెసన్ వైజ్ అసెస్మెంట్ పేపర్స్, ఇవన్నీ కూడా చాలా పేపర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర మెటీరియల్. అవన్నీ కూడా మీరు చక్కగా ఫైల్ చేసుకుని ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టు చదువుకున్నప్పుడు నీట్గా పక్కన పెట్టుకుని చదువుకోండి. అలా అయితే మీకు మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే బిట్స్లో కూడా మీరు మార్క్స్ పోగొట్టుకునే పని లేదు. అంటే ప్రతి మోడల్ పేపర్లో బిట్స్ కూడా మీరు చూసుకోండి. అంటే ఏబిసిడీల ఆన్సర్స్ కింద కాదు, ఆన్సర్ ఎలా గెస్ చేయాలి అనే విషయం చూసుకోవాలి. అలాగే ఫస్ట్ తత్సము, తద్భవు, అలాగే నంబరు. నెంబర్స్ మనకి బేసిక్స్ వచ్చాయనుకోండి కొంతవరకు, దస్, బీసు, తీసు, చాలీసు, పచాసు అట్లా అంటే ఎంత అనేది మనకి ఉంటే దాన్ని బట్టి మనకి ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి వన్ టు హండ్రెడ్ నెంబర్స్ కంపల్సరీగా గుర్తుపెట్టుకుంటే మీకు మార్క్స్ వస్తాయి. అంతేకాకుండా లింగ బదలన, వచ్చిన బదలన ఇవి ఉన్నాయి కదా, అవి కూడా మీరు చక్కగా చదువుకోండి. చక్కగా మీరు చదువుకుని ఐడెంటిఫికేషన్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మీకు డైలీ కూడా నేను గ్రామర్ చెప్పాలనుకుంటున్నాను, దాన్ని జాగ్రత్తగా అయితే మీరు వినండి. విని ఫాలో అయితే కూడా మీకు మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మనకి టైం అయితే ఎక్కువ లేదు, ఎక్కువ లేదు కాబట్టి మీరు చక్కగా అర్థమైతే చేసుకోండి. అర్థం చేసుకుని ఇంట్రెస్ట్ పెట్టండి. మెయిన్ టెన్షన్ ప్లేస్లో ఇంట్రెస్ట్ పెట్టాలి. టెన్షన్ ఉంటే ఏమవుతుంది, వచ్చిన మార్క్స్ పోతాయి. అలాగే సిక్ అయిపోతారు, అనవసరంగా సిక్ అయిపోయి జ్వరాలు తెచ్చుకునేవి చేస్తున్నారు. కాబట్టి మీరు టెన్షన్ అయితే పడద్దు, చక్కగా శ్రద్ధగా అయితే చదవండి. ఇప్పటి వరకు మీరు ఏమైతే చదివారో, ఎన్ని పేపర్లు అయితే రాశారో అవన్నీ కూడా మీరు చక్కగా క్వశ్చన్ పేపర్స్ అన్ని దగ్గర పెట్టుకుని అంతకుముందు ఏ మిస్టేక్స్ వచ్చాయి అని ఆ మిస్టేక్స్ ఆన్సర్స్ తెలుసుకుని మీరు కరెక్ట్ చేసుకుని అవన్నీ కూడా మీరు ప్లాన్డ్గా చూసుకున్నట్లయితే మీకు పబ్లిక్లో మంచి మార్క్స్ రావడానికి అవకాశం ఉంటాయి, మంచి ర్యాంక్ రావడానికి అవకాశం ఉంటుంది. అంచేత మీరు టెన్షన్ పెట్టుకోకండి. ప్రతి సబ్జెక్టు కూడా అట్లా చేయండి. ప్రతి సబ్జెక్టు పేపర్స్ కూడా మీరు మీ దగ్గర ఉండాలి. అంతేగాని నా పక్క వాళ్ళ బుక్ చూసి అలా చూసి అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి రికార్డుగా ఉండవు. ఇంటి దగ్గర కూడా మీరు బుక్స్ అవన్నీ చక్కగా ఆర్డర్లో పెట్టుకుని నీట్గా సర్దుకోవాలి బుక్స్, పేపర్స్. అంటే చదువుకోవడానికి ముందు మెటీరియల్ కావాలి కదా. చదువుకుందామంటే బుక్ లేదనుకోండి, పక్క వాళ్ళ బ్యాగ్లో ఉందనుకోండి, ఉపయోగం ఏంటి? అంచేత మనం ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి. అలాగే ఎగ్జామ్స్కి తీసుకెళ్ళినప్పుడు కూడా పెన్స్, టూ పెన్స్ బాగా రాసే పెన్స్ తీసుకెళ్ళండి.
మంచిలో ఆగిపోకుండా, లేదా సగం రాసిన పెన్లు కాకుండా కొంచెం స్టార్ట్ చేసి బాగా రాసిన లేదని చెక్ చేసుకుని ఆ పెన్స్ మీరు తీసుకెళ్ళండి. అలాగే బ్లాక్ పెన్ ఒకటి తీసుకెళ్ళండి. స్కేలు, పెన్సిల్, ఎరేజరు, షార్ప్నరు ఇలాంటి మీకు ఏవైతే నీట్ ఉంటాయో అవి తీసుకెళ్ళండి. అట్లాగే వాటర్ బాటిల్ కూడా ఒకటి తీసుకెళ్ళండి తప్పకుండా కూడా. తర్వాత మీరు చిన్న చిన్న అవసరాలకి మీ ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంటారు, ఎరేజర్ అని, స్కేల్ అని, లేకపోతే ఏదో ఒకటి. అది ఇన్విజిలేటర్స్ ఏమనుకుంటారంటే మీరు కాపీ చేస్తున్నారు అనుకుంటారు. అంటే కొత్త వాళ్ళకి తెలియదు కదా, మరి పబ్లిక్ కదా మీరు రాస్తున్నది. సో మనం తల వెనక్కి తిప్పినా కూడా, మనకి అవసరం లేకుండా చిన్నగా మాట్లాడినా కూడా, అసలు పక్క వైపు చూసినా కూడా అది కాపీ కిందే లెక్క వస్తుంది. కాబట్టి మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకుని పబ్లిక్ రూల్స్ పాటిస్తూ మన స్కూల్కి, అట్లాగే మీకు, మీ పేరెంట్స్కి, మీ టీచర్స్కి అందరికీ మంచి పేరు తెచ్చే విధంగా మీ బిహేవియర్ ఉండాలి. చక్కగా నీట్గా వెళ్ళి టెన్షన్ అవ్వకుండా రాయండి. అలాగే నైట్ అవుట్ చేయొద్దు, అలాగని చదవడం కూడా మానద్దు. ఒక టైం పెట్టుకుని సర్టెన్ టైం, ఆ టైంలో మీరు చక్కగా చదువుకోండి. అలాగే విటమిన్స్ ఫుడ్ కూడా తీసుకోండి చక్కగాను. ఆ ఫుడ్ తీసుకోకపోయినట్లయితే నీరస పడిపోతారు, టెన్షన్ పడతారు. అలాగే బయట ఫుడ్ తీసుకోవద్దు. బయట ఫుడ్ మనకి దానివల్ల హెల్త్ స్పాయిల్ అయిపోతుంది, ఫీవర్స్ రావడం అని, అలాగే దగ్గు జలుబు అని రావడం అది ఉంటుంది. అంచేత బయట డ్రింకులు తాగడం అవి అయితే మీరు చేయకండి అమ్మా. అలా చేయడం వల్ల మనకి వేస్ట్, టైం వేస్ట్ అయిపోతుంది. హెల్త్ పాడైతే మనం చేయాలనుకుంటే ఏం చేయలేము, మన టార్గెట్ రీచ్ అవ్వలేము. కాబట్టి మీరు ఎంతో రెస్పాన్సిబుల్గా ఉండి ఒక యజ్ఞంలాగా ఈ పబ్లిక్ ఎగ్జామ్స్ చక్కగా రాసి పబ్లిక్ ఎగ్జామ్స్లో మీరు మంచి మార్క్స్ తెచ్చుకోవాలి, సక్సెస్ సాధించాలి. అప్పుడే మనకి హ్యాపీ. చేత ఫస్ట్ అయితే మనము ఆ గ్రామర్ అయితే చెప్పుకోవాలి. అట్లాగే ఇంకో విషయం ఏంటంటే మనకి ప్యాసేజెస్ ఉన్నాయి కదా, ప్యాసేజెస్ అలాగే కవి పరిచయాలు ఉన్నాయి కదా, అవి చూసుకోవాలి. మనకి ఒక బుక్లో ఏ లెసన్లో ఏ వస్తాయి, ఏ లెసన్లో సారాంశం చదువుకోవాలి, ఏ లెసన్లో ప్యాసేజెస్ చదువుకోవాలి అన్నీ మనం ఇచ్చాం కదా, అవి మీరు గుర్తు పెట్టుకుని అవన్నీ కూడా మీరు చూసుకోండి. ప్యాసేజెస్ క్వశ్చన్స్లో మాత్రం మార్క్స్ అయితే పోగొట్టుకోవద్దు. అలా పోగొట్టుకుంటే కనుక మనకి నైంటీ ప్లస్ రావు. అవి చాలా జాగ్రత్తగా అయితే చూసుకోండి. అలాగే తోపు లెసన్ అని, అలాగే తతమరవ వీరో లెసను, ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి, డైరీ ఎక్కపన్నా ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకో విషయం, మనం కవి పరిచయాలు రాసినప్పుడు కవి పరిచయాల్లో డేట్స్ తప్పు వేయకూడదు, ఇయర్స్ తప్పు వేయకూడదు. అదే కబీరు, రహీమ్ ఇవి ఉన్నాయి కదా, మీరాబాయి అవి ఉన్నప్పుడు మనము ఇయర్స్ నైన్టీన్ హండ్రెడ్ను అవి వేయకూడదు కదా, మరి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కాదు కదా. అందుకని ఆ ఇయర్స్ మాత్రం పర్టికులర్ ఇయర్స్ ఖచ్చితంగా మీరు బై హార్ట్ చేసుకోవాలి. కవుల గురించి మీరు చదువుకుంటే తప్పకుండా మీకు టెన్ మార్క్స్ వస్తాయి. అలాగే సారాంశాలు రాసేటప్పుడు కూడా ఏ ప్రశ్న ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లాగా అని, ఏ లెసన్ నుంచి అన్ని గెస్ చేయాలి మీరు. ఏ ప్రశ్న పన్నాగా చాక్సి దియా గయా హై అట్లా మనం రాసుకోవాలి. అలాగే నాంటేల్లో కూడా హరిహర కాక లెసన్ ఉంది కదా, అందులో క్వశ్చన్స్ ఏదో ఒకటి రాయకండి అమ్మ, బాగా చదివి రాయండి. బాగా చదివి ఆ ఇచ్చిన క్వశ్చన్ ఏంటి, దానికి ఆన్సర్ ఏంటి అనేది కరెక్ట్గా కనీసం నాలుగు పాయింట్లు రాసినా కూడా మీకు మార్క్ పడుతుంది.
అలా కాకుండా మనం పేజీలు పేజీలు రాసినా కూడా మార్కులు పడవు. అని చెప్పి పబ్లిక్ కాబట్టి మనం ఏంటంటే కేర్ఫుల్గా ఉంటేనే మనం అనుకున్న మార్కులు రీచ్ అవ్వగలుగుతాం. అయితే మార్క్స్ ఎందుకు రాలేదని బాధపడకూడదు. మార్క్స్ వచ్చాక అబ్బా నేను బాగా చదివి నాకు మార్క్స్ వచ్చాయి, మా కష్టానికి ఫలితం వచ్చిందని మనం హ్యాపీ ఫీల్ అవ్వాలి. అంచేత మీరైతే కేర్ఫుల్గా చక్కగా బాగా చదివి మంచి మార్క్స్ తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే సేమ్ టైం హెల్తీగా ఉండాలి, హ్యాపీగా చదువుకోవాలి, టెన్షన్ అయితే అవ్వద్దు, ఓకేనా? అలాగే నేను డైలీ టైంలో మీకు గ్రామర్ అయితే చెప్పాలనుకుంటున్నాను. వచన బదలన, అట్లాగే శుద్ధి కీజియే, అలాగే లింగ బదలన, సంధి విచ్ఛేదాలు ఇవన్నీ కూడాను నేను చెప్తూ ఉంటాను. మీకు అవకాశం ఉంటే కనుక చూసి మీ ఫ్రెండ్స్కి అది షేర్ చేయండి. అట్లయితే మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయని నా యొక్క తాపత్రయం అనమాట. సో అందరికీ ఆల్ the best అయితే గుడ్ లక్.